వెల్కమ్ టు తేజ న్యూస్ లైవ్ నాగర్కర్నూల్ జిల్లా కేంద్రంలో నెంబర్ ప్లేట్ లేని వాహనాల తనిఖీలు నిర్వహించిన పోలీసులు నాగర్కర్నూల్ జిల్లా ఎస్పీ వైభాగ్ గోయక్వాడ్ రఘునాథ్ ఆదేశాల మేరకు నెంబర్ ప్లేట్ లేని వాహనాలను తనిఖీ నిర్వహించినట్లు ఎస్ఐ గోవర్ధన్ తెలిపారు ఈ తనిఖీల్లో ముప్పై ఐదు ద్విచక్ర వాహనాలకు చలాన్లు వేసినట్లు నాగర్కర్నూల్ ఎస్ఐ గోవర్ధన్ మీడియా ద్వారా తెలిపారు మైనర్ బాలురు వాహనాలు నడిపితే వాహనం ఇచ్చిన వాళ్ళపై తల్లిదండ్రులపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఎస్ఐ తెలిపారు గౌరవ నాగర్కూలు ఎస్పి సరే ఆదేశాల మేరకు పట్టణం పట్టణంందు వెహికల్ చెక్కింగ్ చేస్తూ నెంబర్ ప్లేట్లు లేకుండా మరియు నెంబర్ ప్లేట్లు సరిలేనటువంటి వాహనాలని స్పెషల్ డ్రైవ్ ద్వారా సీజ్ చేయడం జరుగుతుంది అందులో భాగంగా ఈరోజు ముప్పై ఐదు వాహనాలని సీజ్ చేసి వాటికి ఫైన్ ఇంపోజ్ చేయడం జరిగింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వాహనాలకి నెంబర్ ప్లేట్ గవర్నమెంట్ నామ్స్ ప్రకారం ఉన్నటువంటి నెంబర్ ప్లేట్ని ఫిక్స్ చేసుకొని నాగర్ కర్నూలు పోలీస్కి సహకరించాలని కోరుకుంటున్నాను కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా ట్రాఫిక్ రూల్స్ని పాటిస్తూ నియమ నిబంధనలు పాటిస్తూ నెంబర్ ప్లేట్ని సరైన నెంబర్ ప్లేట్ని పెట్టుకొని నేరాలని నివారించడంలో మీ వంతు పాత్ర పోషించాలని చెప్పేసి కోరుకుంటున్నాను ధన్యవాదాలు సార్ పట్టణంలో కానీ ఎక్కడే కానీ మైనర్లు డ్రైవింగ్ చేయడం అన్నది చక్కనిత్యా నేరం ఎవరు కూడా మైనర్లకి ఓనర్ కానీ తల్లిదండ్రులు కానీ వెహికల్ని ఇచ్చి నడపడంలో ప్రోత్సహించు